ఏదక్క గింత
Hi friends, welcome to my channel Ammulu A to Z. ఈరోజు వీడియో ఏంటంటే మా అత్తమ్మ మీద అయితే ప్రాంక్ చేస్తున్నాము.
मजा आएगा ना भिड़ो।
మా మమ్మీ ఏమో ప్రాంక్ చేస్తారంట మా అత్తమ్మ మీద. ఏం ప్రాంక్ మమ్మీ?
పిండి ప్రాంక్ అయితే చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్ మేమైతే మా వదిన మీద, వీళ్ళ మమ్మీ మీద.
ఆ వీళ్ళ మమ్మీ మీదనైతే పిండి ప్రాంక్ అయితే చేస్తాం.
హాయ్
లాలే
హాయ్.
మా అత్తమ్మ మీదనైతే పిండి ప్రాంక్ అయితే చేస్తున్నాము. అండ్ మా అత్తమ్మ రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాము. మళ్ళీ వాళ్ళు మళ్ళీ వాళ్ళు రేపు మబ్బుల్నే పోతురు, డ్రెస్ కూడా ఉందో లేదో మా అత్తమ్మకి పిండేసినాక ఫుల్ తిడుతుందేమో. అయినా ఇది నా ప్లాన్ అయితే కాదు, మా మమ్మీ ప్లానే. ఏమన్నా అంటే మా మమ్మీనే, నాకేం తెలియదు, మా మమ్మీ ఐడియా ఇచ్చింది, మా మమ్మీనే అని ఏమన్నా అంటే అని చెప్పి మా మమ్మీ పేరే చెప్తే, ఎందుకంటే నాకు తెలియదు.
ఆమె రియాక్షన్ ఎట్లుంటుందో తెలియదు.
సో మా మమ్మీ చేద్దామా?
చేద్దాం లాలి లాలి పిండి వద్దాం వద్దా పిండి అని ఇలా
పిండి
నీళ్ళు వద్దా?
అది
రెండు వద్దాం పిండి
రెండు పోద్దామా ఒకటే పోద్దామా?
ఒకటే.
ఒకటి.
ఏది పిండి వద్దాము నీళ్ళ
ఏం చేద్దాం? ఒకటే.
పిండి కావాలి.
నీళ్ళు వద్దా? పోద్దామా మమ్మీ మీద నీళ్ళు?
సరే ఓకే, మే మేమైతే పిండి వస్తున్నామని చెప్పు.
పెద్దాం.
మేమైతే పిండి పోస్తున్నామని చెప్పు.
మేము మా
మేమైతే పిండి పోతున్నాం.
మా మమ్మీ మీద చెప్పు.
మా మమ్మీ మీద చెప్పే
నా మమ్మీ నా మమ్మీ మీద పిండి పెడుతున్నాము.
పిండి పోతున్నాము. సో ఇప్పుడైతే చూద్దాము మా అత్తమ్మకి ఏమని చెప్తామంటే, అత్తమ్మ మీరు రేపు అత్తమ్మ మీరు రేపు మబ్బులో పోతురు కదా ఇట్లా, వీడు ఆగుతలేడు ఇక దుంకుతుండు సమ్మ మస్తు.
ఆగుతలేడు ఇక వీడు మావాడు, సంబరం ఆగుతలేదు ఇక. ఎప్పుడు పోయి పిండి వద్దాం అన్నట్టు ఆగు బిడ్డ,
అవును నేను చెప్తా, ఆగు. అది మా అత్తమ్మ వాళ్ళైతే రేపు
చెప్పొద్దు మమ్మీకి, ఓకేనా?
మమ్మీకి చెప్పొద్దు, అవును మర్చిపోయినా, మమ్మీకి చెప్పొద్దు.
అది అది పోయినాక నీకు అన్నం తినబెట్టమంటాము.
నేనేం నేనేం వీడే
నేనే తింటా చూడండి.
నువ్వే తింటావా?
తింటాడంట చేత్తని.
నువ్వు తిను, మేము పోతాం.
సరే నేనేమని చెప్తా అంటే, అత్తమ్మ మీరు రేపు మబ్బులో పోతురు కదా, కొంచెం మెమొరీ లాగా అట్లా ఉంటుంది అని చెప్పి ఒక వీడియో అయితే,
ఎలా పెద్దాం? పెళ్ళికి పోదామా?
ఒక మెమొరీ
పైగా
పెళ్ళికా?
లాగా ఉంటుంది అని చెప్పి వీడియో అయితే తీద్దామని అయితే మా అత్తమ్మని అయితే చెప్తా, సరేనా?
ఈయన టీవీ రూమ్ టీవీ చూసుకుంటా తింటా అని చెప్పాను, ఓకేనా?
కచ్చి చూడు.
మనం కాదు అలా చేద్దాం, టీవీ చూసుకుంటా నువ్వు తిను. సరే పద, ఓకేనా?
సరే చలో రైట్, ఓకే అని చెప్పు.
ఓకే అని చెప్పు.
ఓకే.
ఓకే. ఏయ్ పప్ప మళ్ళీ లాలిగానికి
తింటే వెళ్ళాలి, చేతుడు తిను. పెరుగు తినద్దండి. అగ్గు మామని అడుగు.
మావాడైతే
అగ్గో దానికి ఆగి అవుతుందండి దానికి.
లాలి మీద చేద్దాము, తిని
చాలా తినిగా తినిగా.
మన అలీగాడు అయితే ఫుల్ ఖుషి మీద
తినేటి మరి మమ్మీని.
కలుపు
నువ్వు కూసో
కడిగిన ఇప్పుడే చేరుకోలేదా?
కలుకోలే.
కడుకో, అక్కడ కడుకొచ్చుకోపో. పప్పకని తీసుకోమ్మను.
అని అదా
పో.
హుషారున్నారు ఇలా బాగా.
తినడానికి అయితే రెడీ అవుతుండు, ఆగుతలేడు అస్సలు. అన్నం పెట్టు మమ్మీ పెట్టు మమ్మీ అంటాడు. కూర్చో.
నేనైతే తినబెట్టా, నువ్వే తినాలి.
రోజు వాళ్ళ మమ్మీ తిన పెడుతుంది, ఈ రోజు అయితే వాడే తింటా అంటుండు.
ఇంకో తిను, తినాలి.
సినిమా కింద పెట్టి చేయి కింద పెట్టింది మళ్ళా.
ఏం తినాలి, తినిగా. ఇలాంటి సైకో గాని అయితే నేను ఎక్కడ చూడలేదురా. ఇంకో ఓ అబ్బా, ఈ అన్నం అంతా తెల్లన్నం ఉన్నది, ఇది కూడా తెల్లన్నమే కదా.
జరుగు నాన్న.
ఈ అన్నం అంటే తీసే ఈ అన్నం అంటే తీసేయాలట, ఈ అన్నం అంటే తింటారంట.
అవును తెల్లనమే. తినవా? ఏ లే రిషి లే నాన్న,
వాటర్ దేవన్నా
తిన్ తినమనబ్బా.
తినక్క. అయ్యో
అయ్యో మళ్ళా నీళ్ళకా?
తిను, ఫాస్ట్ తినాలి, ఫైవ్ మినిట్స్లో తినాలి.
తినాలే మనం మళ్ళా ఒక వీడియో.
తింటే నీకు ఒక గిఫ్ట్ ఇస్తా, ప్రైజ్. ఇంకే ఒక గిఫ్ట్ ఇస్తా తింటే. ఇంకే
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
నేను ఏమన్నా
చూడు తిన్ తిన్. పప్ప ఏమన్ పప్ప ఏమన్
తినరా, తిను
పాప
ఇంకొంచెం ఏమన్
తిను తిను తిను. వద్దా?
తిన్.
ఇది ఇక్కడ పక్క పెట్టన్నా.
అలే
ఎలా
అలే
ఎలా ఏదక్క గింత
లాలి చెప్పు, లాలి చెప్పు,
ఏందిరా చెప్పవా లాలి?
లాలే చెప్పిండు పిండి వద్దని చెప్పినావు కదా, మనం అనుకున్నాం కదా.
చెప్పవా? అక్క
ఎట్లుంది? బాగుందా? ఆ ఎట్లుంది?
ఏంది
ఎట్లుంది లాలి? ఏ
అక్కకి ఇట్లా
లాలే చెప్పిండు నీళ్ళు వద్దమ్మా పిండి.
మరి మీరు అన్నం తినమన్నావు, అన్నం తినబెట్టమన్నావు కదా అని అనుకున్నా.
రియాక్షన్.
రివెంజ్ అయిపోయింది కదా, ఇంకేమన్నా నా మీద ఎందుకు పోసావు? ఇంకో చూసినావా?
ఇట్రా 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 ఏమయ్యా దా లాలి దా.
ఇంత కూడా మా అక్క
చూడండి ఫ్రెండ్స్, నేను పిండి వస్తే అని చెప్పలే, ఏదో ఒకటి చేస్తాను నా మీద అని. బాగుందా?
చెప్, నీకు తెలుసా లాలి?
తెలుసు, చెప్పాం ప్రాంక్ వీడియో అని.
మరి నాకు ఎందుకు చెప్పలే?
ప్రాంక్ వీడియో అంటే ఇట్లే ఉంటుందని.
మమ్మీ మీద గట్లనే చేస్తారా? చేయొద్దు కదా మమ్మీ మీద.
అమ్ములకు వేయలే అని.
ఆ? ఏం కాదా? ఏం కాదా?
అంతేనా?
సూపర్ ఉందండి, ఇట్లా బాగుందిగా.
నేను కూడా పప్పక్క మీద వాటర్ పోసిన ఏం కదా.
అమ్ములు ఇట్లా లాలి లాలి ఇట్లా ఏను.
అయిపోయిందా నీ రివెంజ్ కూడా?
అయిపోయింది.
ఇగో నేను ఏం చేయలే, మొత్తం మమ్మీ చేసింది. నేను వద్దు పాపం డ్రెస్ లేదేమో అన్న.
నేను అన్నం మీద
అందుకే లాలిని తినమన్నాం మేము. లాలి తింటే అడిదిక్కు నువ్వు అటే తిరుగుతావు కదా అని.
నిజంగా పోతాం అనుకోలేదు అక్క, నిజం అనుకోలేదు అసలు.
ఇగో అప్ప
వాడిని ఏదో పెడితే వాని మీద తీస్తారేమో అనుకున్నా.
మరి తెలియదు.
అంతేనా? అదే దుడుకోనత్త.
ఎప్పుడెప్పుడు దుప్పుకుందామని చూస్తుంది ఫ్రెండ్స్. మొత్తం ఇగో
మరి డ్రెస్ ఉండద్దా అక్క? మరి మా ఇంటికి ఏమన్నా
ఇగో మైక్ కూడా పెట్టినాం మెల్లగా.
మేము అబ్బా మైక్ కూడా అందుకే పెట్టినాం నీకు.
నేను కనిగని కోసం కనిగని మీద తీస్తారన్నారు కదా.
మరి కన్నయ్య మీద తీస్తాంటే నువ్వు పెట్టుకుంటావు, మరి నీ మీద తీస్తా అంటే పెట్టుకుంటావా నువ్వు?
లాలి నిన్న చూడడానికి ఏం కొని చూడు కానీ
ప్రాంక్ ప్రాంక్.
వీడేమో
ఏమైంది కన్నయ్య? మంచిగా అయిందా?
ఏమైంది? ఇంకో పప్పక్క మన ఇంటికి వచ్చినాక పప్పక్క మీద రివెంజ్ తీసుకున్నామా?
వద్దు, నీ మమ్మీ మీదనే వేద్దాం.
ఆ తీసుకున్నాం కదా మన ఇద్దరు, ఇంకా ఏదో ఏదో ఒక ఐడియా చేసి తీసుకున్నాం. ఓకేనా?
వద్దు
సరేనా? డన్.
అమ్మా, నా మీద చేస్తావా?
ఏ లాలి చేయొద్దు, పక్క మీద చేయొద్దు.
ఏ మమ్మీ మీదనే వేద్దాం మళ్ళా, ఓకేనా?
కాదు పప్పక్క మీద ఇప్పుడు నా మీద పోసింది కదా లాలి. లాలి ఇప్పుడు మన నా మీద పోసింది కదా మొత్తం పిండి పోసింది కదా, నీకు తెలుసా? మరి నాకు ఎందుకు చెప్పలే? దోశకి వచ్చా అన్నదా? మమ్మీ దోశకి వచ్చి
ఆ దోస్త్ ఖర్చు కాదే, ప్రాంక్ వీడియో ఎట్లయితుంది చెప్తే ప్రాంక్ వీడియో కాదు కదా అను, నీకు తెలియకుండా వేయాలి కదా అను.
సుంజన్ కోటకి వచ్చినాక నీది నీ మీద రివెంజ్ తీసుకోకుండా చూడు చెప్తున్నా కానీ.
నా మీద రివెంజ్ తీసుకుంటుందట, చెప్పరాదబ్బా, నాకు భయం అవుతుంది.
ఏంది
ఏం చేస్తావు?
అప్పుడు సడన్ గా ఉంటది ఇంకేది.
ఇప్పుడు నువ్వు చెప్పకుండా చేస్తావా అత్తమ్మ మళ్ళీ చెప్పకుండా చేస్తావు?
ఆ మళ్ళీ చెప్పకుండా నేను చేస్తా ఇంకే.
నాకు చెప్పాలి కానీ
ఇగో వీడైతే ఇంకా ఖుషి మీద ఉంది, ఒకటే డాన్స్ చేస్తుంది వీడు.
అయిపోయిందారా?
కొట్టు కొట్టు చూడు బాబు.
నిజంగా అసలు
ఇగో వీళ్ళందరూ అయితే ఫుల్ నవ్వారు, ఇగో అందరు మస్తు నవ్వారు, షాక్ అయిపోయారు అందరు ఒకటేసారి.
మళ్ళా ఈ అమ్ములు ఏమన్నది, అత్తమ్మ మీరు మీ ఇంటికి వెళ్తున్నారు కదా దాని మీద ఒక వీడియో మీ అందరు ఉంచాను అన్నది.
రివెంజ్ అంటే అట్లే ఉంటది.
ఇక్కడ మధ్యలో మా అమ్మకి టెన్షన్ అవుతుంది.
వాళ్ళ చెల్లె మీద పోసిండు కదా, మా వదిన తిడతాడు,
ఆ నీళ్ళు పోస్తుంటే
చెల్లె చెల్లె ఏం కావద్దు, చెల్లెకి ఏం కావద్దు, భార్యకి ఏమైనా ఏం కాదు కదా.
నీళ్ళు ఎందుకు
అసలు
పిండి పోతే సప్పుడు చేయలే కానీ.
ఆ నీళ్ళు వస్తూనే వస్తుంది అంట మా సార్కి.
మరి ఏమనుకున్నావు బా, అందరు చెల్లెలు దిక్కు సపోర్ట్ చేస్తారు.
ఇంకే భార్య ఏమైనా ఏం కదా, పిండి పోయినా మరి నేనేం పోసినా నీళ్ళే కదా,
ఏం చేసినా నేను పిండి పోసినా, ఎందుకు పోసినావు అంటాడు ఏదో నీ మీద.
మరి నా మీద పిండి ఎందుకు పోసింది? నాది కూడా ఫ్రాంకే.
మా ప్రాంక్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. బాయ్.
బాయ్.